కుర్రాయ్ మీకు కర్దమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను బాబులు కొడతారు నన్ను కాదు వాయిద్యాలు ఎందుకు ఎందుకు వెళ్ళిపోయావు నిన్నేం చేయలే నాన్న ఏ నాటికైనా మీరు అడవిలోకి లే నేను తీసుకెళ్తాగా అక్కడే తీసుకెళ్తాను అక్కడే మీ పెళ్ళిళ్ళు చప్పట్లు అది మధ్యలో మార్చొద్దు చప్పట్లు కోయ రే కోయ్ కోయ్ కోయా కోయ్ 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 ఆ మధ్యలో ఒక ముసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కోయ అనభ కోయ్ అన్నాడు చప్పట్లు కోయ రే కోయ్ కోయి కో నెట్ల దీకమో నెట్ల దీకము జాంఛోసు నెట్ల దీకమో మసిరిగాలు మంగరగాలు పింకరిగాలు జాంచ కండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంఛకండ్రో కుర్రో అది ఆనికపోతుంది అనుకుంటున్నానా అది దానికి ఆనికిపోతుంది అనుకుంటా అప్పుడు రావట్లేదు కొద్దిగా పైకెత్తండి మరియు ఏం లేదు నా భయం నాది ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకి చెవులు వినపాడు అంట తీసుకొచ్చి కుర్జీ వేసి ఆ బాక్స్ పక్కన కూర్చోపెట్టారు దాంట్లో కొన్ని రిజల్ట్స్ ఉన్నాయి డిషన్ అడితే ముసలం పడిపోయింది మేము పడిపోయిందనుకున్నాం ఆ ముసలం చచ్చిపోగానే మీటింగ్ పెట్టిన ఆ బంధువులు అందరూ వచ్చి మీటింగ్ పెట్టిన పాస్టర్ని చెప్పే నన్ను వినేయ గారిని పెచ్చ కొట్టు కొట్టారు నేను ఇలాంటి స్టేజ్ కింద వెళ్ళిపోయా వాళ్ళు చుట్టూ కాసి రా రా పా అది కుమ్మేశారు అప్పటి నుంచి నా భయో నాది ఎవరికైనా మొసలోకి ఏదైనా జరిగితే మా సంబంధం లేదు చెప్పట్లో కోయరే కోయ్ కోయ్ కోయా కోయ్ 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 పోండుకోయ్ కోయ్ కోయ్ ఎయి వీ బంధూరే భయ్యా బండి బంధూరే గోడి నిజమరే భయ్యా భజన జమరే యేసుజ ప్రభున్య దుర్గ నిజమరే బండి బంధూరే భయ్యా బండి బంధూరే గోడి నిజమరే భయ్యా భజన జమరే హా సప్పలకొట్టండి మీరు సప్పలకొట్టండి యేసుకరి మరియాత క చేదుల పై గట్టండి ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా ఆ ముసల భక్తురాలు ఒక్క చేతింది ఆ ఇష్టంగా చేతులు ఎత్తా అండి నేను పాట పాట ముగించేదాకా దింపొద్దు ఈ పాటకు అర్థం చెప్తాను మీకు నేను మోసే చేతులు ఎత్తినంత కాలము జయమగలిగింది ఏ సునాములు మన జీవితంలో మన కుటుంబ జీవితంలో ఆర్థిక జీవితంలో ఈ కాలంలో అన్ని రంగాల సేవా పరిసరలు ఈ రోజు నుంచి గొప్ప జయముచ్చునుగాక ఈ సభల ద్వారా దేవుడు గొప్ప విజయం ఇచ్చునుగాక రా మన మీదకి రాబోతున్న అపజయాలు కీడులు ఏ సగ్గిలు కాలిపోనుగాక